కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. ఈ రోజు మిరప పండించే రైతులకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో ముందుకు రావడం జరిగిందనమాట. సో మిరప రైతులు ముఖ్యంగా ఏంటంటే వారి యొక్క విత్తన ఎంపిక మీదనే వారి యొక్క పంట దిగుబడి అనేది ఆధారపడి ఉండడం జరుగుతుంది అనమాట. సో విత్తన ఎంపికలో ఏంటంటే కొన్ని రకాలైన పొరపాట్లు, తప్పులు అనేవి చేస్తూ ఉంటున్నారు రైతులు. సో వచ్చేసరికి ఏ రకమైన విత్తనం అనేది ఎంపిక ఎంచుకుంటేనే మనకి ఎంత దిగుబడి వస్తుంది అనేది అయితే మాత్రం ఈ రోజు అయితే తెలుసుకుందాం. సో వచ్చేసరికి విత్తన ఎంపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అలాంటి దాన్ని ఏంటంటే మనం ఇప్పుడు ఒక మంచి మిరప హైబ్రిడ్ గురించి అయితే మాత్రం ముందు మనం డిస్కస్ చేసుకుందాం అనమాట. ఆ హైబ్రిడ్ ఏమిటి అంటే తేజిత అనే మిరప హైబ్రిడ్ అనమాట. ఇది ప్రముఖ ఎంఎన్సి కంపెనీ అయినటువంటి ఈస్ట్ వెస్ట్ కంపెనీ వారి యొక్క సీడ్ అనమాట. వారు తయారు చేసిన సీడ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ముందుగా ఈ తేజిత మిరప హైబ్రిడ్ అనేది ఏంటంటే లక్షణాలు చూసుకున్న క్వాలిటీస్ ఏంటి, వీటి యొక్క క్వాలిటీస్ అనేది తెలుసుకున్నట్టయితే మొదటగా వచ్చేసరికి రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఏంటంటే మంచి దిగుబడినిచ్చే మిరప హైబ్రిడ్ అనేది చెప్పవచ్చు అనమాట. రెండోది వచ్చేసరికి మనకి ఏంటంటే ఇది ప్రస్తుత కాలాన్ని తట్టుకొని అధిక దిగుబడితో పాటు వైరస్ తెగులు కూడా సోకిన తర్వాత కూడా నిలకడ దిగుబడి అనేది రావడానికి ఛాన్సెస్ అనేది ఈ మిరప తేజిత అనే మిరప హైబ్రిడ్లో అయితే మాత్రం కనబడుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇదేంటంటే కాయ అనేది ఏంటంటే ఈ కాయ మిరప తేజిత మిరప హైబ్రిడ్ అనేది ఏంటంటే కాయ అనేది మనకి ఎలా ఉంటుందంటే ఆ ముడతలు లేకుండా నిటారుగా సుమారు కాయ పొడవు అనేది ఎలా ఉంటుందంటే 9 నుంచి 10 సెంటీమీటర్లు ఉండి ముదురు ఆకుపచ్చ రంగులో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి దీనివల్ల ఏంటంటే మార్కెట్ యొక్క గిరాకీ అనేది పెరుగుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది, సన్నగా ఉండి పొడవుగా ఉండి పచ్చగా ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి మార్కెట్ యొక్క గిరాకీ అనేది పెరగడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇది మనకి తేజిత మిరప రకం అనేది ఏంటంటే నాణ్యమైన క్వాలిటీ కలిగి ఉండి పచ్చిమిర్చి మరియు పండుమిర్చి పండించే రైతులు ఇద్దరు కూడా పండించవచ్చు. ఎందుకంటే ఈ హైబ్రిడ్ ఆ విధంగా డెవలప్ చేశారనమాట. పచ్చిమిర్చి కూడా పనిచేస్తూ ఉంటుంది, పండుమిర్చి కూడా పనిచేస్తుంది. సాధారణంగా కొంతమంది రైతులు పచ్చిమిర్చి అనబడికి ప్రత్యేక రకాలు అనేది తీసుకొచ్చి నాటుతూ ఉంటారు అన్నమాట. సో వచ్చేసరికి ఎండుమిర్చి అంటే వేరొక రకాలను నాటుతూ ఉంటారు. అలా అక్కర్లేదు. ఈ తేజిత హైబ్రిడ్ అనేది ఏంటంటే మిరప హైబ్రిడ్ మీకు ఏంటంటే రెండు రకాలుగా ద్వంద్వ స్థితిలో కూడా మీకు ఏంటంటే ఉపయోగపడుతూ ఉంటుంది. ఒకటి పచ్చిమిర్చిగా, రెండు వచ్చేసరికి పండుమిర్చిగా కూడా మనకి ఏంటంటే ఉపయోగపడడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఈ తేజిత మిరప రకం అనేది మీకు ఏంటంటే నిలకడైన కాయ దిగుబడి అనేది ఉండడం జరుగుతుంది. అంటే ఎలా చెప్పొచ్చు అంటే సాధారణంగా కొన్ని రకాలైన హైబ్రిడ్స్ లేదా రకాలైన నాటేటప్పుడు, వెరైటీస్ అనేవి నాటేటప్పుడు మీకు ఏంటంటే మొదటి కోతలో వచ్చే దిగుబడి అంటే దిగుబడి నాణ్యత క్వాలిటీ చూసుకున్నట్టయితే చివరి కోతలో రాదు కాయ యొక్క క్వాలిటీ చూసుకుంటే. సో వచ్చేసరికి ఈ తేజిత మిరప హైబ్రిడ్ లో మొదటి కోతలో ఏ విధమైన కాయ కోత అనేది, కాయ దిగుబడి లేదా కాయ క్వాలిటీ అనేది వచ్చిందో, కాయ సైజు వచ్చిందో చివరి కోత వరకు కూడా అదే సైజ్ అనేది మనకి మెయింటైన్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అదొక మంచి విషయం, గొప్ప విషయంగా కూడా ఈ తేజిత మిరప హైబ్రిడ్ లో అయితే మాత్రం మనం తేల్చి చెప్పొచ్చు అనమాట. సో వచ్చేసరికి ఎప్పుడు కూడా ఒకే రకమైన కాయ దిగుబడి అనేది రావడం, ఒకే రకమైన కాయ సైజు రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట ఈ తేజిత మిరప హైబ్రిడ్లో. మరొక మంచి విషయం ఏంటంటే ఈ తేజిత మిరప హైబ్రిడ్లో ఏంటంటే గింజల యొక్క అంటే seeds యొక్క క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎక్కువ seeds అనేవి ఉండడం జరుగుతుంది. అట్ the time మనకి ఏంటంటే ఎక్కువ కారం కూడా ఉండడం జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి ఇది పండు మిర్చి మరియు పచ్చిమిర్చి కూడా మనకి ఏంటంటే హై క్వాలిటీ కారం అనేది అయితే ఉత్పత్తి చేయడానికి అయితే మాత్రం మనకి ఉపయోగపడే మంచి హైబ్రిడ్ రకం అనేది చెప్పుకోవచ్చు అనమాట. అట్ the time ఇప్పుడు మనం ఏంటంటే ఇవన్నీ కూడా మన క్వాలిటీస్ అనేవి తెలుసుకున్నాం అనమాట. సో ఈ క్వాలిటీస్ అనేవి చూసుకున్నట్టయితే the best qualities అని చెప్పొచ్చు అనమాట. సో ఈ క్వాలిటీస్ అనేవి ఏంటంటే చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే ఏ సమయంలో ఈ తేజిత మిరప హైబ్రిడ్ అనేది నాటుకోవాలి అని చూసుకున్నట్టయితే సాధారణంగా ఈ తేజిత మిరప హైబ్రిడ్ అనేది రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో వచ్చేసరికి త్రూ అవుట్ ఇయర్ అనేది పండించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే త్రూ అవుట్ ఇయర్ అనేది పండించడానికి అనుకూలంగా ఉందనేసి అయితే మాత్రం మనకి కంపెనీ వారు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. అండ్ రైతులు కూడా వేస్తుంటే దిగుబడి అనేది త్రూ అవుట్ ఇయర్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ దీని సీడ్ యొక్క మోతాదు, విత్తన మోతాదు అనేది మనం తెలుసుకున్నట్టయితే విత్తన మోతాదు అనేది 100 నుంచి 160 గ్రాములు ఒక ఎకరాకి అనేది సరిపోతూ ఉంటుంది అనమాట. ఇది మనకి ప్యాకింగ్ వచ్చేసరికి ఏ ప్యాకింగ్ ఉంటుందంటే 10 గ్రామ్స్ ప్యాకెట్స్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది అనమాట. ఒక 10 గ్రామ్ ప్యాకెట్ అనేది మనకి ఏంటంటే ప్రైస్ అనేది మీరు ప్రాతిపదికన తీసుకోకండి, మార్కెట్ బట్టి డివియేషన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఒక ఇమేజ్ కోసం మీకు చెప్పడం జరుగుతుంది. సో ఒక 10 గ్రామ్స్ ప్యాకెట్ అనేది మీకు ఏంటంటే 650 to 700 rupees అనేది మనకి ఏంటంటే కాస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. అట్ the time మనకి వచ్చేసరికి మెయిన్ గా మేజర్ గా చూసుకోవాల్సింది ఏంటంటే దిగుబడి. దిగుబడి వచ్చేసరికి మనం పండించే రైతులకి వెళ్ళి కలిసాము, చూసాము, అంతా చేసాం. సో వచ్చేసరికి దిగుబడి ఏ విధంగా వస్తుంది, ఈ తేజిత మిరప హైబ్రిడ్ అనేది ఏంటంటే ఒక ఎకరాకు వచ్చేసరికి 30 నుంచి 35 క్వింటాల్ దిగుబడి అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ 30 నుంచి 35 క్వింటాల్ సుమారు అంటే మాత్రం మంచి దిగుబడి అనేది చెప్పవచ్చు. మనకి నాణ్యత ఉన్నది, క్వాలిటీ ఉంది, మార్కెట్ గిరాకీ ఉంది, దాంతోపాటు ఏంటంటే దిగుబడి కూడా మంచి దిగుబడి అనేది ఈ తేజిత మిరప హైబ్రిడ్ అనేది ఉండడం జరుగుతుంది అన్నమాట. దీనివల్ల ఏంటంటే సాధారణంగా ప్రస్తుత కాలంలో ట్రెండీగా కూడా ఇది ఏంటంటే మిరప హైబ్రిడ్ లో పరిగెడుతూ ఉంటుంది అనమాట, పోటీ పడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ తేజిత మిరప హైబ్రిడ్ అనేది మీకు అవైలబిలిటీగా సీడ్ లేకపోతే మీ మార్కెట్లో మీకు సీడ్ కావాలంటే బెస్ట్ రేట్కి ఏంటంటే నేను స్క్రీన్ మీద ఒక నెంబర్ రన్ చేస్తూ ఉంటాను. అతను ఏంటంటే మీకు ఏంటంటే ఎక్కడికైనా కూడా మీకు ఏంటంటే కొరియర్ చేసి మీకు ఏంటంటే సీడ్ అనేది అవైలబిలిటీ అనేది తీసుకొస్తూ ఉంటాడు అనమాట. మీకు సీడ్ అనేది అవైలబిలిటీ లేకపోతే ఖచ్చితంగా కిందన పెట్టిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు సీడ్ అనేది పంపిస్తాడు అనమాట. బెస్ట్ రేట్కి కూడా మీకు పంపిస్తాడు. అండ్ అట్ the time మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అతను అడగవచ్చు. ఏమన్నా మీకు దాని పరంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగవచ్చు. అండ్ మనం ఏంటంటే వాట్సాప్ మా యూట్యూబ్ రైతులకి ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం అనేది జరిగిందనమాట. సో వచ్చేసరికి వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏంటంటే కింద నా నెంబర్ కూడా వాట్సాప్ నెంబర్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. సో వచ్చేసరికి ఆ నెంబర్కి మీరు ఏంటంటే హాయ్ అని పెట్టేసి యాడ్ చేయను అంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేస్తాను. మీకు మంచి నాణ్యమైన సమాచారం అనేది ఆ గ్రూప్లో కూడా దొరికే అవకాశం అనేది ఉంటుందని నేను ఆశిస్తున్నాను అనమాట. అంతేకాకుండా ఇలాంటి బెస్ట్ reviews and best information అనేది మన రైతులకు అనేది అందించి రైతు యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి మన ఛానల్ అనేది ఖచ్చితంగా మన ఛానల్కి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ప్రత్యేకంగా ఆశిస్తున్నాను అనమాట. Thank you. జై జవాన్, జై కిసాన్.